హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. మనకి ఈరోజు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ vijayawada Bandar road పప్పుల మిల్ సెంటర్ దగ్గర ఉంటుంది. సో ఇది అపార్ట్మెంట్లో పెంట్ హౌస్ అండి. 4 ఇయర్స్ అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి. సో ఇది ఓల్డ్ బిల్డింగు, నార్త్ ఫేస్లో ఉంటుంది. ఇప్పుడు ఇది మనకు 58 లక్షలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.